ఈ సెప్టెంబర్ 13th Mathu Vadalara 2 movie మన ముందు రాబోతోంది. అండ్ ఆ మూవీ గురించి మాట్లాడడానికి హీరో శ్రీసింహ గారు అండ్ హీరోయిన్ ఫరియా అబ్దుల్లా గారు ఉన్నారు. మాట్లాడేద్దాం. హలో అండి, హాయ్, నమస్కారం. <laughs> శ్రీసింహ గారు, ముందుగా అంటే మూవీ గురించి అడిగే కంటే ముందు వినాయక చవితి మెమరీస్ మీ లైఫ్ లో ఎలా ఉన్నాయి, దాని గురించి మాట్లాడుకుందాం.
యా.
ఏమన్నా బెస్ట్ మెమరీస్ ఉన్నాయా వినాయక చవితి సందర్భంగా?
అంటే జనరల్గా అందరూ జరుపుకునేటట్టు జరుపుకుంటాం. కుడుములు అంటే నాకు బాగా ఇష్టం.
ఓకే.
సో అండ్ అది కాకుండా మా చిన్నప్పుడు అమ్మ మా చేత స్టోరీస్ రాయించేదండి వినాయకుడి మీద, ఏదో ఒకటి ఫిక్షనల్ అవ్వచ్చు, ఏదో ఒకటి ఊరికనే.
ఓ
మీకు వినాయక చవితి ప్రతి వినాయక చవితి రోజున ఏదో ఒకటి వినాయకుడిని ఇంక్లూడ్ చేసి ఏదో ఒక స్టోరీ రాయండి అని చెప్పి పిల్లల చేత, పెద్దల చేత, అందరి చేత రాయించేది ఊరికనే. సో that was అంటే ఆ రోజు ఆ ఫన్ యాక్టివిటీలా అనిపించేది.
నైస్. యాక్చువల్లీ వింటుంటే బాగా అనిపించింది, కొంచెం క్రియేటివిటీ కూడా develop అవుతుంది.
Correct correct కరెక్ట్.
ఓకే, so ఎప్పుడైనా మీరు రాసిన స్టోరీలు అలా అమ్మకి బాగా నచ్చినవి ఏమన్నా ఉన్నాయా, జరిగాయా అలాంటివి అన్నది?
Yeah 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 ఏదో కామెడీగా, అంటే చిన్నపిల్లడు నేను అప్పటికి, ఇంకా ఏదో అప్పుడు ఏదో రాసి గుర్తు కూడా లేదు ఏం రాశాను.
అదే. ఓకే అండి, ఫైన్.
యా
సో 5 years తర్వాత Mathu Vadalara 2 సీక్వెల్తో రాబోతున్నారు.
యా
నేను అసలు ఫస్ట్ థాట్ సీక్వెల్ చేద్దాము అని ఎప్పుడు మీకు తెలియడం జరిగింది?
లాస్ట్ నవంబర్ అండి. అంటే మేము యాక్చువల్గా ఎప్పటి నుంచో అడుగుతున్నాం రితేష్ని. సో బాగా హిట్ అయిన ఫ్రాంచైజ్ ఇది అండ్ మనం యూటిలైజ్ చేసుకోవచ్చు, it's very nice. But he didn't, తనేమి ఐడియా లేదు తనకి. సడన్గా నవంబర్లో ఫోన్ చేసి మత్తు వదలరాకి 2 పార్ట్ 2 అనుకుంటున్నాను, కానీ I was very excited. అంటే నేను ఎప్పటి నుంచి 5 years నుంచి నేను యాక్చువల్గా ఇది చేస్తే బాగుంటుంది అన్న థాట్ నాకుంది. Very excited. And సరే ఎప్పుడు మరి ఎప్పుడు రాస్తున్నావు, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు అంటే నేను ఆల్రెడీ రాస్తాను అన్నాడు.
ఓ
నా అప్పటికే. సో ఆల్రెడీ రాసుకుని నాకు సర్ప్రైజ్ కింద అప్పుడు చెప్పాడు అనమాట.
ఫైన్. అండ్ ఫరియా గారు, సో మీకు స్టోరీ చెప్పిన తర్వాత ఎలా అనిపించింది అసలు? అంటే స్టోరీ చెప్పిన తర్వాత ఫస్ట్ పార్ట్ చూసారా లేకపోతే అంతకు ముందే చూసారా మీరు?
స్టోరీ విన్న తర్వాత చూసాను.
విన్న తర్వాత? ఓకే,
కానీ స్టోరీ వింటుంటే ఒక 10-15 minutes తెలిసిపోయింది that I want do the film అని. And almost felt like the character was written for me. <laughs> అంటే like not to brag or anything, but I felt so connected immediately and I felt like rare ఇలాంటి క్యారెక్టర్స్ రావడం. మన ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీలో కొత్త కొత్త జానర్స్ మనం ఎక్స్ప్లోర్ చేస్తున్నాం కదా, సో అందులో డార్క్ కామెడీ ఒకటి.
అవును.
సో I think నేనైతే చాలా ఎక్సైటెడ్ స్టార్టింగ్ నుంచి.
ఓకే, సో స్టోరీ విన్న తర్వాత ఫస్ట్ పార్ట్ చూసారు కదా, అది ఎలా అనిపించింది మీకు ఫస్ట్ పార్ట్ అప్పుడు?
చాలా ఎంజాయ్ చేశానండి. ఇప్పటి వరకు ఒకేసారి అయితే రెండోసారి చూసాను. But like he was saying in the previous interview, ఎప్పుడు మీరు you'll see smaller details every time you see it. So even in the second part కదా, ఎన్ని చిన్న చిన్న డీటెయిల్స్తో వాళ్ళు ఫోకస్ పెట్టారు. I think it's amazing. మీరు ఒక చిన్న పోస్టర్ అయినా లేకపోతే ఒక వాల్ పేపర్ అయినా ఏదైనా, they pay attention a lot to details, and I think that is the sign of a good artist.
Yeah, టీజర్లో అయితే ఎక్కువగా యాక్షన్ మోడ్లోనే కనిపించారు మీరు.
<laughs> అన్ని యాక్షన్ సీక్వెన్సెస్ టీజర్లో పెట్టేస్తారు.
అంటే నార్మల్ గా హీరోయిన్ ఇంట్రడక్షన్ అంటే అలా ఫ్లవర్ మొత్తం అసలు అందరూ మీ చుట్టుపక్కల ఇలా పడిపోతూ ఇంట్రడక్షన్.
Guns, bullets.
అవును, I think I like this better.
Of course, ఎందుకు ఎప్పుడు రొటీన్.
కాదు, అందులో కూడా there's a different fun, కానీ ఇది రేర్ కదా, once in 3-4 years ఇలా ఛాన్సెస్ వస్తాయి. So think exciting.
ఎలా అనిపించింది? అది బాగా అనిపించిందా, ఈ యాక్షన్ బాగా అనిపించిందా మీకు?
Like I said, both have their own special place కదా. So but I feel like నా కట్అవుట్ ప్రకారం I think this fits me better.
Better, okay.
And చాలా చాలా రోజుల నుంచి చాలా మంది చెప్తుంటే ఉన్నారు that do action films, do cop roles, do more strong female characters. So I think this is one of those.
Okay, fine. And Sri Simha garu, so Faria garu maximum అందరినీ తలెత్తుకునేలా చేస్తారు. మీరు కూడా ఆ డిఫరెన్స్ ఏమన్నా ఫీల్ అయ్యారా?
యా, అంటే
చాలా ఆనెస్ట్ గా చెప్తున్నారు.
ఆ ఒక్క విషయంలో కాదండి, మాకు అంటే తన పర్ఫార్మెన్స్ తోటి దాంట్లో తనతోటి తను మా సినిమాలో ఉన్నందుకు తలెత్తుకుని తిరిగేలా చేస్తుంది.
ఓకే,
ఇది సార్కాస్టిక్ చెప్తున్నావు లేకపోతే?
Very honest.
Okay.
చెప్పడంలో కూడా ఇంత హానెస్టీగా చెప్తున్నారు, very honest.
I'm a very genuine honest person. నాకు అసలు నాకు సర్కాజం అంటే ఏంటో తెలియదు ఫరియా.
అప్పుడప్పుడు డౌట్ వస్తుంది సింహ.
ఓకే, ఇద్దరి Reaction ఒకటే ఉంది.
ఇది ఎక్కువ. See, now you know what I mean.
మా ఇద్దరిది క్లోజులు పెడితే సేమ్ టైం ఒకటే రియాక్షన్. అంటే మనకి తెలీదు ఆయన ఓకే ఇప్పుడు సర్కాస్టిక్ గా మాట్లాడారు అని, తర్వాత ఎప్పుడో మనం రియలైజ్ అవుతాం actually.
ఇప్పుడు మీరు night you'll be thinking డేలో ఏమేమి జరిగినాయి అని. అప్పుడు అరే సింహ జోక్ చేస్తున్నాడా, నా మీద పంచులు ఇస్తున్నాడా?
తెలీదు మనకు అలాగా.
నా మీద ఇంత నెగిటివ్ ఇంప్రెషన్ ఉందా?
నెగటివ్? ఇది positive, you know your
అయితే okay,
fine. And so టీజర్లో అయితే he team చూసాం మేము.
కరెక్ట్.
ఇప్పటివరకు మా అందరికి షీ టీంలే తెలుసు. సో దానికి పోటీగా he team Ritesh Rana గారు పెట్టినట్టున్నారు. And what does he team does అండి మూవీలో?
He team అంటే అబ్బాయిలకి సంబంధించింది టీం అస్సలు కాదండి. He team అంటే high emergency team.
High emergency, okay.
High emergency కేసెస్ని like మర్డర్స్ని, కిడ్నాప్స్, ఇలాంటి డ్రగ్ కేసెస్, ఇలాంటి కేసెస్ అన్నిటిని డీల్ చేసే టీమ్ అనమాట. అందులో మేము ముగ్గురం భాగం.
టీమ్.
టీమ్, వేరే టీమ్.
ఓకే.
అండ్ then మాకు సీనియర్.
ఓ.
యా.
సో ట్రైనింగ్ అది ఇచ్చారా బాగానే మూవీలో?
బాగా ఇప్పించింది.
ట్రైనింగ్ తెలియదు, బులింగ్ చాలా చేశాను.
ఆ సీనియారిటీ చూపిస్తూ ఉంటుంది.
ర్యాగింగ్ చేయాలి కదా
ర్యాగింగ్.
ఓ.
కొత్త వాళ్ళకి. యాక్చువల్లీ చేయకండి please ragging.
<laughs>
Don't.
And definitely obviously ఇంకా మూవీ గురించి మాట్లాడుకుంటున్నాం అంటే సత్య గారి గురించి పక్కా మాట్లాడుకోవాల్సిందే. I think మీకు అంటే పక్క నుండి హీరోయిన్ కెమిస్ట్రీ కంటే కూడా సత్య గారితో కెమిస్ట్రీ ఎక్కువ ఉంటుంది.
100% అండి, 100%.
100%. Yeah.
అసలు వాళ్ళ ప్రేమ, వాళ్ళ
ఆప్యాయత, అనుబంధం.
ఫస్ట్ పార్ట్ నుంచి ఇప్పటివరకు కూడా అది న్యాచురల్గా కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది పేర్స్ చూస్తే ఆన్ స్క్రీన్ అంటారు జనాలు, బాగా వీళ్ళు చూస్తే జెన్యున్గా. నాది సత్య గారిది అలా అనిపిస్తుంది.
యా.
అవును, ఆఫ్ స్క్రీన్ కూడా అలానే. The both of them are like అన్న తమ్ముడు లాగా.
మీకు ఎప్పుడైనా జలసీ వచ్చిందా వీళ్ళ పేరు చూసి?
లేదు, because Satyana is my friend also.
I'm not.
Yeah, your అంటే హీస్ not here కదా, but our friendship is visible ఇలా.
ఆహా, okay,
So
cool cool, cover drive.
Okay, fine. So ఇందాక మీరు చెప్పినట్టు నిజంగా చాలా న్యాచురల్ గా ఉంటుంది. అంటే అసలు ఒక అంటే ఓపెన్ గా చెప్పాలంటే ఒక ఇద్దరు బేవార్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో స్క్రీన్ మీద అలానే కనిపిస్తారు. బట్ అగైన్ ఇంకా ఎనీవేస్ మూవీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అడగాలి కాబట్టి, సో సత్య గారితోటి సీక్వెల్లో మళ్ళీ కలిసి వర్క్ చేయటం how was it?
Equal energy, equal. అంటే మాకు మేబీ ఫస్ట్ పార్ట్లో ఇప్పుడున్నంత క్లోజ్నెస్ ఫస్ట్ పార్ట్లో స్టార్టింగ్లో ఉండదు కదా.
అవును.
సో మేబీ అందులో ఒక స్పేస్లోకి వెళ్ళడానికి టైం పట్టిందేమో కానీ ఇప్పుడు ఇంకా ఈజీగా మాకు తెలిసిందే కాబట్టి we were like first day of shoot నుంచి ఫుల్ ఎనర్జిక్గా ఫుల్ ఆ కెమిస్ట్రీ వర్కౌట్ చేస్తూ ఆ కామెడీ టైమింగ్ అని it was amazing.
ఏమైనా ఇంప్రూవైజేషన్స్ చేసేవాళ్ళ అంటే స్పాట్ ఇంప్రూవైజేషన్స్ అలా?
మెనీ చాలా. సత్య గారు ఎక్కువ.
ఎక్కువే.
యా, అంటే you never know. ఇప్పుడు ఇది సీన్, ఈరోజు మనకి ఈ సీన్ చదివాము అనుకుంటే రేపు సత్య గారితో షూట్కి వెళ్తే యాక్షన్ అన్నాక అదే ఉంటుందన్న గ్యారంటీ లేదు. It will change lot.
And Ritesh as a director is very open to creative inputs.
Okay.
He likes to have us in the scene, very involved kada. <clears throat> So he won't demand what he wants. Ala undadu. He'll ask us to play along.
And Ritesh Rana గారు ఏది ట్రెండింగ్ లో ఉంటే అవన్నీ మాక్సిమం టీజర్ లోనే ఎన్ని కనిపించాయో మాకు. <laughs> ఎన్ని ఇమిటేషన్లు
ఆ తర్వాత ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేసేసి నేను నాకు సంబంధం లేదు అని చెప్తారు.
ఎన్ని ఇమిటేషన్లు కనిపించాయో. సందీప్ రెడ్డి వంగ గారు, ఇంకా అదేదో డైలాగ్ కూడా వేరే రకంగా ఒకటి వైరల్ అయ్యింది, ఇలా చాలా కనిపించాయి. సో మూవీలో ఎన్ని చూడొచ్చు అంటారు ఫరియా గారు, మీరు చెప్పండి?
ప్రతి సీన్ అండి, ప్రతి సీన్ ఒక కామెడీ సీన్. You can, అంటే ఇప్పుడు రీల్స్ బాగా వైరల్ కదా, సో దాన్ని బట్టి ప్లాన్ చేయలేదు, కానీ అలా అనిపిస్తుంది every scene can be a part of any meme or reel or whatever. Pretty funny,
Okay Simha గారు, మీరు అడిగారు ఎప్పుడైనా అసలు ఎన్ని ఇంతగా ఫాలో అవుతారు Ritesh Rana గారు అని? అంటే అన్ని మొత్తం ఏవి ట్రెండింగ్ ఉంటే అన్ని ఆల్మోస్ట్ కనిపించడం.
అసలు నాకు షాకింగ్ అండి. ఎప్పుడు అంటే ఎప్పుడు చూసినా అది ఏదో ఒకటి పెడతాడు, ఏంటిది అంటే చూపిస్తూ ఉంటాడు. అన్ని ఫాలో అవుతా, అంటే ప్రతిదీ అప్డేట్లో ఉంటాడు, అన్నీ చూస్తాడు, అన్ని న్యూస్లు ఫాలో అవుతాడు, సినిమాలు చూస్తాడు. సో నా అర్థం కాదు అసలు ఎలా ఉంటాడు మనిషి.
వెన్నెల కిషోర్ గారి క్యారెక్టర్ ఏంటి మూవీలో?
అందులో బేసిక్గా ఈయన ఒక సినిమా హీరో, సినిమాలో ఒక cinema hero.
Oh, cinema hero, okay.
So అంటే ఆయనతో కూడా పెద్ద సీక్వెన్స్ ఉంటుంది అనమాట మాది. So it's very much fun,
Oh nice,
important character.
important character. Yeah,
wow nice. And మీరు స్టేజ్ మీద చెప్పారు మూవీలో సాంగ్ రాసి పాడి డాన్స్ మొత్తం ఆల్మోస్ట్ సాంగ్ మొత్తాన్ని కవర్ చేసేసినట్టున్నారు. ఏంటి ఇన్ని బాధ్యతలు ఎలా మీరు తీసుకున్నారా, ఇచ్చారా?
ఎలా ఇచ్చారో నాకు తెలీదు ఆనెస్ట్లీ. నేనైతే జస్ట్ ఫన్గా చెప్పాను, ఇలా రాసాను వింటావా అని. సో అందరూ కూర్చొని షార్ట్ మధ్యలో విన్నారు. దాన్ని ఇంకా కొంచెం ఎన్హాన్స్ చేసి ఫిల్మ్ కోసం యూజ్ చేసాం. అండ్ సమ్హౌ వర్కౌట్ అయింది అండి. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ నాకు కూడా కొంచెం సర్ప్రైజింగ్గా ఉండే, because it was something so new in my life. నేను రాయడం స్టార్ట్ చేసా జస్ట్ వన్ ఇయర్ బ్యాక్, అంటే ర్యాప్ రాయడం జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ start చేశాను. అండ్ ఇలా మూవీలో వచ్చేస్తుంది అని అనుకోలే, but it's happening. Yeah.
Okay, అంటే ఈ ర్యాప్ది ఎక్కడ స్టార్ట్ అయిందండి మీకు? ముందు నుంచే ఏమన్నా ఎప్పుడైనా రాసే వాళ్ళ ఇంట్రెస్ట్ అది?
అంటే నేను డాన్స్ కమ్యూనిటీలో ఇన్వాల్వ్ ఉన్నా కాబట్టి నేను చాలామంది ఆర్టిస్ట్ని కలుస్తూనే ఉంటా. అండ్ అందులో so many rappers, so many poets and all of that, right? So చాలా ఇన్స్పైర్ అయినా చాలా మందితో కలిసినప్పుడు జామ్ చేశాను వాళ్ళతో, వాళ్ళతో నేర్చుకున్నాను. And that's how it started. But చిన్నప్పటి నుంచి పోయట్రీ రాస్తున్నా, సో అందువల్ల I think ఈజీగా వచ్చేసింది పాట మీద.
ఫస్ట్ మీరు ఇప్పుడు రితేష్ గారికి ఓకే నేను ఇలా రాసాను అని చెప్పి చెప్పిన తర్వాత అది చూసి ఓకే అయిపోయి, ఓకే రాస్తారు కాబట్టి ఎలాగో పాడేయండి అని, ఓకే ఎలాగో పాడేశారు కదా దాన్ని డాన్స్ కూడా చేశాను, ఇలా ఇలా అయిపోయిందా స్టెప్ అంతేనా?
అవును. సో ఫస్ట్ మేము అనుకున్నాం జస్ట్ సీన్ మీద యూజ్ చేస్తాం. కానీ చెరి గారికి చూపించాం, ప్రొడ్యూసర్ గారికి, and he also liked it, so he supported and he said, "Okay, make promotional video, make the music video." So నేనే ఫ్రెండ్స్ని పిలిచాను and I got my team together. Everyone put their 100%. I think it was almost magical. నేను చూస్తూనే I was like, "What is happening? ఎలా అవుతుంది?"
And అంటే తనకు ఒక విజువలైజేషన్ ముందు నుంచి ఉండింది, ఆ సాంగ్ ఎలా చేయాలి ఏంటి అన్నది.
And
అంటే తను ఈ సినిమా కాకుండా మామూలుగా చేసుకున్న సాంగ్ అది.
ఓకే.
సో మేము అక్కడ విని తనకి రితేష్కి నచ్చి మన సినిమాకి అడాప్ట్ చేసి ఆ లిరిక్స్ తోటి రాయి. So she already had one vision, ఇది ఇలా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది. That helped us a lot. Yeah.
Yeah, visually I had, for the music video I had few ideas, కానీ డిస్కషన్ అయిన తర్వాత with Teja, Ritesh అందరితో కలిసి, సత్యాన, వెన్నెల కిషోర్ గారు, everyone was so supportive అండి. మీరు వీడియో చూస్తే you'll be like, I don't think you ever seen them have so much fun కదా.
Correct.
Have you ever seen Vennela Kishore గారు డాన్స్?
లైట్గా అంటే మూవీ అదే మూవీలో
సినిమాల్లో
కొంచెం కొంచెం.
రిక్వైర్మెంట్ ఉంటే.
He just went for it. We were all off set behind the camera. We are hooting, screaming. Everyone's throwing money and all.
Oh my God, okay.
<laughs> Like, so it was so much fun.
వినొచ్చా ఆ సాంగ్ ఏందో?
ఇప్పుడా? अब खड़ के सोचे हम तो अटके, ड्रामा नको मम्मी बोले तुम जैसों से बच के, आगे पीछे बातों में तुम भागे क्यों फिर सच से, बातें लगे कीचड़ but you pack it up like mud cake. Drama नको मामा, ड्रामा नको मामा, ड्रामा नको गिन गिन के ले तू नामा, ड्रामा नको मामा, ड्रामा नको मामा, बेगानी पार्टी में अब्दुल्ला दीवाना, ड्रामा नको मामा, ड्रामा नको मामा, गुटर गु करे कबूतर कौवा खाने जा रहा खाना, ड्रामा नको मामा, ड्रामा नको मामा, सीधा मुंह रख ले कि कई को भाई उल्टे कामा.
నైస్. సో మధ్యలో ఎక్కడ మీ పేరు కూడా వచ్చేసినట్టుంది.
అవును. సో అది యాక్చువల్లీ హైదరాబాదీలో ఒక సేయింగ్, బేగానీ షాదీ మే అబ్దుల్లా దీవానా అంటే వేరే వాళ్ళ పార్టీలోకి వెళ్ళి అబ్దుల్లా ఎందుకు డాన్స్ చేస్తున్నాడు,
ఆహాహా. అచ్చా, okay okay
out of place
out of place.
Okay.
So
So అయితే సింహ గారు నెక్స్ట్ సింగర్ అయిపోవచ్చు అంటారు.
ఆల్రెడీ అయిపోయినట్టే.
అదే అంటే ఈ మూవీతో అరంగేట్రం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ అప్కమింగ్ మూవీస్లో ఏమన్నా.
యా, అయిపోయింది. యా,
ఏమో చూద్దామండి.
Multi talented.
Baby steps, baby steps.
Fine. And Mathu Vadalara part 1 definitely చాలా మందికి నచ్చింది. బట్ చిన్న బ్యాడ్ థింగ్ ఏంటి అంటే that was like ఓటీటీలో మంచి అప్లాజ్ వచ్చిందని చెప్పుకోవచ్చు theatre కంటే ఓపెన్ గా మాట్లాడుకుంటే.
ఎక్కువ reach and correct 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 correct. Yeah.
So but ఇప్పుడు ఏమనుకుంటున్నారండి, will this pull the audience to the theatres?
అదే అండి, మాకు we're banking on that because నాకు చాలామంది ఇప్పటివరకు కూడా చెప్తున్నాను నా ఇంటర్వ్యూస్లో, Most of the applause came after OTT release, like more than 70%.
Yeah.
So వాళ్ళందరూ కూడా now they are waiting for వాళ్ళ మెసేజెస్ ఏంటంటే, మేము థియేటర్లో ఎలా మిస్ అయ్యాం ఇలాంటి సినిమా, థియేటర్లో చూసుంటే బాగుండేది కదా అన్న మెసేజెస్ నాకు చాలా వచ్చాయి. So we feel very confident, ఎందుకంటే వాళ్ళందరూ కూడా they're waiting for experiencing something like this. ఇలాంటి సినిమా జనాలతో వాళ్ళ గ్యాంగ్తో పాటు వెళ్ళి థియేటర్లో కూర్చుని థియేటర్ మీద చూసే సినిమా. సో పార్ట్ 2కి అది చాలా హెల్ప్ అవుతుందని మీ feel.
Okay, so full confidence అయితే ఉన్నారు.
100%.
ఫైన్. అండ్ మూవీలో మీకు అంటే అఫ్ కోర్స్ కామెడీ చాలా బాగా ఉండబోతుంది మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ అన్నది అర్థమైంది. బట్ ఎక్కడ ఆడియన్స్ ఫుల్గా ఎంజాయ్ చేస్తారు, ఏ ఏ సీక్వెన్స్ అంటారు అది?
ఒక సీక్వెన్స్ చెప్పడం కష్టం, ఎందుకంటే the genre ఎలాంటిది అంటే అండి, డార్క్ కామెడీ అంటారు. జనరల్గా మనకి సినిమాల్లో ఒకే లైట్ సీన్స్ ఉన్నప్పుడు, హ్యాపీ సీన్స్ ఉన్నప్పుడు, మేబీ కమెడియన్స్ ఉన్నప్పుడు కామెడీ చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్, ఇలాంటి సినిమాలు ఈ జానర్లో అలా అంటే మనకి లిమిటేషన్స్ లేవు. సో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు హీరో బాధపడుతున్నా, కష్టాల్లో ఉన్నా, టెన్షన్లో ఉన్నా, ఏడుస్తున్నా, ఏది చేస్తున్నా కూడా అది అదే కామెడీ కామెడీయే.
Okay.
So every character is, ఆ సిచ్యువేషన్ ఎలాంటిదంటే కామెడీ జనరేట్ అవుతూ ఉంటుంది స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు. Yeah,
nice అండి. అండ్ సోఫార్ ఇప్పటివరకు మీరు చేసిన మూవీస్ ప్రకారం యాజ్ అ యాక్టర్గా మీకు ఏది చేయటం కొంచెం ఇంకా నేను దీంట్లో ఇంప్రూవ్ అయితే బాగుంటుంది, లేదా ఇది చేయడం కొంచెం కష్టం అంటే, లైక్ ఇప్పుడు romance, comedy, Dance, fights ఇలా ఉంటాయి కదా, వీటిల్లో ఇది ఇంకొంచెం బెటర్గా చేయాలి నేను, అది ఏ పార్ట్లో అనిపిస్తూ ఉంటుంది మీకు?
correct. డ్యాన్స్ నాకు కొంచెం కష్టమే అండి.
Dance.
I'm little dance and యాక్చువల్గా కామెడీ కూడా, కామెడీ అంటే చేస్తా, I'm doing, but I think I should improve much more there.
Okay, so dance అంటారు. సేమ్ క్వశ్చన్ మీకు అడిగితే ఫరియా గారు?
యాక్షన్ ఇంకా బెటర్ అవ్వచ్చు.
Action, okay.
Can be more కన్విక్షన్తో చేయొచ్చు. ఇంకా తెలుగు కూడా ఇంకా బెటర్ అవ్వాలండి. అంటే if I'm giving myself the leverage that ఇప్పుడే 3 ఇయర్స్ బ్యాకే నేర్చుకున్నాను. సో కానీ ఆ ఎక్స్క్యూజ్ అయిపోయింది, ఓల్డ్ అయిపోయింది, <laughs> నేను నాకు తెలుగు తెలీదు అని.
బట్ అయినా లైక్ కంప్లీట్లీ ఒక కొత్త లాంగ్వేజ్ని ఇంత ఫ్లూయెన్సీగా ఇప్పుడు వరకు నాకు తెలిసి ఎక్కడ అంత తప్పుగా కూడా ఎక్కడ ఏది మాట్లాడలేదు మీరు, చాలా పర్ఫెక్ట్గానే మాట్లాడుతూనే ఉన్నారు. బట్
ఇప్పుడు ఇది ఓకే, ఇది మేనేజ్ చేయొచ్చు. కానీ ఫార్మల్ తెలుగు కొంచెం కష్టం. అంటే ప్రీ రిలీజ్ స్టేజ్కి వెళ్తే, లేకపోతే ఎక్కడైనా ఎవరైనా సీనియర్ యాక్టర్ని కలిస్తే అప్పుడు ఇలా మాట్లాడితే ఫ్రెండ్స్ లాగా కనిపిస్తుంది నాకు నా
అంటే ఆబ్వియస్లీ ఇంక వేరే లాంగ్వేజ్ కాబట్టి మీకు కొంచెం పాజ్ ఇచ్చి మైండ్లో రన్ అవుతూ తర్వాత అది బయటకు రావాలి కాబట్టి.
ఒపీనియన్. ట్రాన్స్లేట్ చేసి మళ్ళీ ఆలోచించి ఏదైనా జోక్ వేయకు అని.
<laughs>
ఆపుకుని కష్టంగా
అవును. సో
ఓకే, సో ఇన్ని యుద్ధాలు జరిగిన తర్వాత అప్పుడు మాట బయటకు
బయటికి మాట వస్తుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే వేరే వేరే క్యారెక్టర్స్ ప్లే చేయాలంటే, బిలీవబుల్గా ఉండాలంటే స్లాంగ్ ఇంకా బెటర్ అవ్వచ్చు.
రావాలి.
సో ఆంధ్ర స్లాంగ్, రాయలసీమ స్లాంగ్, ఇది కొంచెం బెటర్గా నేర్చుకోవాలి, ఇంకా డబ్బింగ్లో హెల్ప్ అవుతుంది.
Okay fine. And సరే, మీకు చిట్టి ఇమేజ్ అయితే బాగా వచ్చేసింది. It's been మీరు అన్నట్టు కొంచెం 3 years అయిపోయింది అనుకుంటారా ఇంకా అదే ఇమేజ్ దాన్ని బ్రేక్ చేసేది ఏదన్నా రావాలి అని, లేదా you're happy with that continuing?
వచ్చేసి పేరా?
Jathiratnalu Chitti అన్నది ఉంటుంది కదా మీకు,
అవును, పేరు ఓకే, చిట్టి పేరు
ఆ పేరు is fine, that image
that image అంటున్నాను నేను.
ఈ మూవీతో చేంజ్ అవుతుంది అని నా ఫీలింగ్.
ఓకే
ఇది completely different characterization, complete different outfit చెప్పొచ్చు, యాటిట్యూడ్ చెప్పొచ్చు. It's very different from all the characters I've played before అండి. So I think this might be a new tangent completely. కానీ నాకు ఆ ఇమేజ్తో ఏం ప్రాబ్లం లేదు, because మనోళ్ళు they love girls who feel like home. So పక్కింటి అమ్మాయి, లేకపోతే అవర్ కూతురు, our daughters, and I think that's nice to do a film that feels like home.
okay fine. And Simha గారు, సో మూవీలో ఏమేమి తస్కరించబోతున్నారు ఈ మూవీలో, సీక్వెల్లో?
అది మీరు సినిమాలోనే చూడాలి.
సినిమాలో చూడాలని. ఫైన్. సో అదొక ఆర్ట్ అని చెప్పి మాకు Mathu Vadalara పార్ట్ 1 అప్పుడు తెలిసిందనమాట. అంటే తస్కరించడం కూడా ఒక Art, is an art అని చెప్పి.
Is an art.
సో దీంట్లో ఏమేం తస్కరించబోతున్నారో September 13th చూడాలి.
Ritesh అయితే ఆడియన్స్ మనసుల్ని తస్కరిస్తున్నాడు.
బా, ఓకే, బాగుంది, రాసుకోండి రాసుకోండి. Nice. And so finally to the audience ఏం చెప్పదలుచుకున్నారండి about the movie?
So first పార్ట్ని ఎలా అయితే ఎంజాయ్ చేశారో అలాగే, అండ్ థియేటర్లో ఫస్ట్ పార్ట్ మిస్ అయిన వాళ్ళు, చూడాలనుకుని చూడలేకపోయిన వాళ్ళు అందరూ కూడా మీరు డెఫినెట్గా September 13th Mathu Vadalara 2 it's coming for you, and వచ్చి ఎంజాయ్ చేసేయండి.
Mathu Vadalara 2 in theaters near you. <laughs> Please come and watch it if you wanna have fun. ఇంకా మీ ఫ్యామిలీతో కూడా వచ్చేస్తే ఇంకా డబుల్ ఫన్, అండ్ ఫ్రెండ్స్తో వచ్చేస్తే triple fun. So buy all the tickets and come with everyone.
Great and nice. Thank you అండి. Thank you.
Thank you.
Thank you అండి.
Thank you.